బాబు, చికెన్ తెచ్చావు కదా, ఫ్రై చేయమంటావా, కర్రీ చేయమంటావా?
బటర్ చికెన్ చేస్తావా?
ఓకే.
దాదాపు గంట నుంచి అడుగుతున్నా, చికెన్ తెచ్చారు కదా, దాంతో ఏం చేయమంటారు అని. నీకు పని ఎక్కువ లేకుండా ఏది తొందరగా అయిపోతే అది చేసే అంటారు. సరే కదా, కర్రీ అయితే తొందరగా అయిపోతుందని కర్రీ చేస్తాను. తీరా చేసిన తర్వాత బిర్యానీ చేయలేదా అని అడుగుతారు. అందుకే ఇలా కాదని చెప్పి ఫోన్ తీసి నువ్వేం చెప్తే అది నేను రికార్డ్ చేస్తాను, తీరా చేసిన తర్వాత మళ్ళీ ఇది చేసావా అది చేసావా అనకూడదని చెప్పి ఫోన్ ఓపెన్ చేస్తాను. మీ ఇంట్లో కూడా ఇంతేనా? నాకు కామెంట్ లో చెప్పండి. ఈ రోజు డిన్నర్ లోకి బటర్ చికెన్ చేస్తున్నాను. ఫస్ట్ టైం నేను ఇన్స్టెంట్ మిక్స్ లేకుండా బటర్ చికెన్ చేశాను. మాకు క్యాంటీన్ లో బటర్ చికెన్ ప్యాకెట్స్ దొరుకుతాయి అనమాట. సో అది తీసుకొచ్చి ఎప్పుడు ఈజీగా చికెన్ ఫ్రై చేసి అందులో యాడ్ చేసేసేదాన్ని. ఇన్స్టెంట్ మిక్స్ వాడకుండా ఈసారి గ్రేవీ నేనే చేశాను. చికెన్ ని పాన్ మీద ఫ్రై చేసుకొని దాన్ని గ్రేవీలో వేసుకొని బాగా ఉడికించుకున్నాక ఫ్రెష్ క్రీమ్ కోసం ఇంట్లో ఉన్న పాల మీగడని ఇలా బీట్ చేసుకొని వేసుకున్నాను. బటర్ చికెన్ మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ లో చెప్పండి. పూరీలాగా పొంగే ఫుల్కాతో దాన్ని నంచుకొని తింటే సూపర్ ఉంది. సబ్స్క్రైబ్.